సింగరేణిలో సమస్యల పరిష్కారం కోరుతూ కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట కార్మికులు ధర్నా నిర్వహించారు. హెడ్ ఆఫీస్ ఎదుట ధర్నా చేయడంతో పోలీసులు అనుమతి లేదంటూ కాసేపు వారిని అడ్డుకున్నారు. కార్మికుల భవిష్యత్, ఆర్థిక స్థితిగతులను నిర్దేశించిన ఎంపీఎస్లో అక్రమాలపై సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. 100 కోట్ల రూపాయల దుర్వినియోగం చేయడంతో అది వారి పెన్షన్పై ప్రభావం చూపుతుందని నాయకులు అన్నారు.
ఈ దానికి ఇన్ఛార్జ్ ఎవరో ఒకరు అప్లై చేస్తారు కదా.
నేనే చేసిన సార్.
మీరు
మాధవ్ నాయక్.
మాధవ్ నాయక్ గారు, నేను చెప్తా ఉన్నా, సరే ఇన్స్పెక్టర్ అడిగిన ఒక గేటు వదిలేసి ఒక గేటు కూర్చుండేదని మీరు రెండు గేట్లు వదిలేస్తా అంటే
సార్, మేము అరగంట సార్, కైండ్లీ మేము అరగంట.
నేను చెప్పేది వినండి పూర్తిగా. మీరు కూర్చుంటా అంటే నాకేం ఇబ్బంది లేదు. వాళ్ళు కంప్లైంట్ చేస్తా, వాళ్ళు మేము ముంగటనే చెప్తా ఉన్నారు.
లేదు సార్, అది తప్పైనా ఆయన ఏదో పిచ్చి పచ్చి అబద్ధం ఆడితే దానికి మేము నమ్మాలా సార్?
కొత్తగా చెప్తే ఎట్లా కుదురుతుంది సార్?
మేము ఇంతమంది చెప్పేది కరెక్టా, ఆయన చెప్పేది కరెక్టా? సార్, మాకు అరగంట సేపు చేసుకొని వెళ్తాం సార్. అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ పిలుపు మేరకు దేశంలో కూడా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమంలో మేము ఈ రోజు కానీ ఈ కార్యక్రమాలు సెప్టెంబర్ తారీఖు నుండి తీసుకొని దేశవ్యాప్తంగా బొగ్గు గనుల్లో కార్మికులను జాగృతం చేస్తూ గేట్ మీటింగులు పెట్టి ఆ విధంగా పోస్టర్ల ద్వారా కార్మికులను జాగృత పరుస్తున్నాం. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదైతే సిఎంపిఎఫ్ కార్మికుల సొమ్ము నుండి దానిపై సిబిఐ ఎంక్వైరీ జరగాలని గత 3 సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఏదైతే ఉందో ఆ బోస్లో 2,259 కోట్లు విస్తరణ పక్కన పెట్టడము సరైన విధానం కాకపోతే ఇక కార్మికులకు బోనస్ ఇచ్చేదేమి ఉండదు. కాబట్టి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ట్రాన్స్ఫర్ నుండి శ్రేణి రావాల్సిన బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు 9,890 బకాయిలు 20,791 కోట్ల 602 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి చెల్లించాల్సిన అవసరం ఉంది. అది ఇస్తే అదే విధంగా సింగరేణి కానీ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించాయి. ఎందుకంటే కార్మికులకు వేలం పాట వాస్తవంగా బొగ్గు గనులను వేలం ద్వారా తీసుకుంటేనే లాభం. శాతానికే వేలం పాటలో పోయింది. అదే సింగరేణి వీళ్ళు బొగ్గు గని కావాలని రిజర్వేషన్ లో గినకపోతే 14% రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ కట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి కార్మికులకు సింగరేణి సరైన విధానము లాభసాటిది అని.